So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం I cars మాదాపూర్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు ప్రీమియం కార్స్ రివ్యూ చేయబోతున్నాం. సో ఎవరైతే ఎస్యూవీ కారు కావాలి, సో బడ్జెట్లో కారు కావాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనకు స్టార్టింగ్ ప్రైస్ మనకు ఫోర్ ల్యాక్ నుంచి టెన్ ల్యాక్ బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. సో ఇక్కడ ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి చూద్దాం.
అందరూ నెక్సాన్ వెహికల్ అడుగుతుంటారు మనకి సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో, లేదంటే six point eight seven lakhs seven point five Nexon vehicle కావాలి అని చాలా ఎంక్వైరీస్ వస్తుంటాయి నాకైతే. మీకు ఓన్లీ ఇది two thousand twenty model eighteen thousand తిరిగింది వెహికల్ అంతే. మనకి చాలా అంటే చాలా లెస్ డ్రివెన్.
సో గైస్ చూడొచ్చు, టాటా నెక్సాన్ ఎక్స్ఎం ఇది మిడ్ వేరియంట్. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. ఇప్పుడు ఏముంటాయి ఫీచర్స్ ఇందులో?
దీనిలో వచ్చేసి మనకి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, పవర్ విండోస్ ఉంటాయి, ఎకో ఎకో మోడ్ అవన్నీ కూడా ఉంటాయి.
సో మిడ్ వేరియంట్ అది సన్ రూఫ్ ఉందా లేదా?
మిడ్ వేరియంట్, సన్ రూఫ్ ఉంటుందండి దీనికి.
సో గైస్ ఎక్స్ఎం ఇది మిడ్ వేరియంట్. ఒక్కసారి మనం రైట్ సీట్లు చూద్దాం, చాలా అంటే చాలా బాగున్నాయి. సో చెప్పండి ఇప్పుడు ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఇందాక సిక్స్ నైంటీ అన్నాను కదా, మీరు కానీ ఇక్కడికి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసేసి మీకు ఓకే అయిందంటే vehicle six lakhs seventy thousand వరకు అయినా బెస్ట్ ట్రై చేసి క్లోజ్ చేస్తాను. ట్వంటీ మోడల్ ఎయిటీన్ థౌసండ్ తిరిగింది బండి అంతే Nexon.
So so guys twenty model మనకు సిక్స్ ల్యాక్స్ సెవెంటీ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
నెక్స్ట్ వచ్చేసి మీరు చాలా మంది అండి వోల్స్ వ్యాగన్లో వర్చెస్ వెహికల్ చూస్తుంటారు. దానిలో జీటీ మన దగ్గర ఆటోమేటిక్ వెహికల్ అయితే ఉంది. Two thousand twenty two model ఉంది. ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే డ్రివెన్ అయితే వెహికల్ అయితే ఉందండి. కంప్లీట్ టాప్ అండ్ మోడల్ ఉంది ఇది వచ్చేసి ఆటోమేటిక్. బెస్ట్ అంటే బెస్ట్ డీలు, పెట్రోల్ వెహికల్ ఇది వచ్చేసి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి two lakhs seventy five thousand అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి మీకు లెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాం.
Eleven lakh eighty.
Eleven lakhs eighty thousand.
So guys two thousand twenty two model, so మనకు లెవెన్ ల్యాక్ ఎయిటీలో వస్తుంది.
నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, double three double six,
so car అయితే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
twenty five thousand.
So guys ఇది న్యూ కారు నైన్టీన్ ల్యాక్స్ ఉంటుంది. వీళ్ళ ప్రైస్ మనకు లెవెన్ ల్యాక్ నైంటీయా? సో లెవెన్ ల్యాక్ నైంటీ థౌసండ్ వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి హోండా జాజ్ ఉందండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఉంది వచ్చేసి, సివిటీ ఆటోమేటిక్. ఇది వచ్చేసి two thousand sixteen petrol automatic Jazz. ఇది కస్టమర్ ఇది వచ్చేసి మనకి customer expectation four lakh eighty five thousand అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్లో క్లోజ్ చేస్తానండి. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే డ్రివెన్ అయితే ఉంది.
ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్ వస్తుంది.
Four lakh four lakh ten థౌసండ్లో close చేస్తాం.
సో గైస్ మనకు ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్ వస్తుంది హోండా జాజ్ ఇది. సో మోడల్ ఇది
టూ థౌజండ్ సిక్స్టీన్. ఇది వచ్చేసి కేవీ హండ్రెడ్ ఉందండి, K four plus two thousand eighteen model nineteen registration vehicle. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ సెవెన్ థౌసండ్ అయితే డ్రివెన్ అయితే ఉంది. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఫోర్ ల్యాక్ నైంటీ థౌసండ్ అంటున్నారు. డీజిల్ వెహికల్ మీకు బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్లో క్లోజ్ చేస్తాను.
four lakh ten thousand.
Four lakh ten thousand.
So guys మనకు ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్లో మనకు డీజిల్ వెహికల్ వస్తుంది.
ఇది ఇంకొకటి ఏంటంటే ఇది సిక్స్ సీటర్ వెహికల్ అండి ఇది.
అవునా?
సిక్స్ సీటర్ వెహికల్ ఇది.
సో గైస్, సిక్స్ సీటర్ మనకు ఫోర్ లాక్ బడ్జెట్లో వస్తుందంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అనమాట.
ఇది వచ్చేసి వెంటో అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది వచ్చేసి వెంటో ఆటోమేటిక్ డీజిల్ టీడీఐ, ఓకేనా? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది వెహికల్ అంతే. దీనిలో వచ్చేసి extra accessories one lakh fifty థౌసండ్కి అయితే ఎక్స్ట్రా యాక్సరీస్ ఉన్నాయండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఎయిట్ ల్యాక్ నైంటీ థౌసండ్ అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను మీకు. One lakh fifty thousand accessories అయితే దీనిలో ఉన్నాయి. ఓఫర్
వోక్స్ వ్యాగన్ వెంటో ఇది. సో మోడల్ ఎప్పుడు ఎయిటీనా?
Two thousand seventeen seventeen automatic
So guys, seventeen automatic ఇది. సో కారు చాలా నీట్గా ఉంది. Petrol bro?
Diesel automatic.
So guys, diesel automatic ఇది. సో కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అయితే క్లోజ్ చేస్తా అండి. One lakh fifty thousand accessories ఉన్నాయి ఎక్స్ట్రా దీనిలో వచ్చేసి మనకి ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. Genuine showroom track, single owner vehicle. Insurance కూడా ట్వంటీ సిక్స్త్ నవంబర్ వరకు అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆటోమేటిక్ వెహికల్ చూపిస్తానండి. డిజైర్లో మీకు twenty one thousand less driven vehicle అయితే ఉంది. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉంది. ఇది వచ్చేసి customer expectation six lakhs fifty thousand అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ఈ వీడియో చూసి వచ్చారంటే మీకు ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. లెస్ డ్రివెన్ వెహికల్ అండి, ఎయిటీన్ మోడల్, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్ తిరిగింది బండి అంతే.
సో గైస్, మనకు ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీలో వస్తుంది, eighteen model.
Eighteen model V X I automatic.
చూసారు కండి, ఐకార్స్ మాదాపూర్లో మోర్ దెన్ ఒక టెన్ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఐకార్స్ మాదాపూర్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కార్ మీరు ఫైనాన్స్లో కూడా కొనొచ్చు. సో గైస్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.